హలో ఫ్రెండ్స్, శ్రీ దత్తసాయి దేవాలయం తాలూకా ఆఫీస్ ప్రాంగణం, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మరి గురు పౌర్ణమి సందర్భంగా స్వామివారికి అలంకరణ, lighting decorations, flowers.
పనుకో, నేను నిన్నే ఇబ్బంది పెడుతున్నాను. ఆటోలో పనుకో.
Hello friends, lighting decoration. Hello friends, మరి గురు పౌర్ణమి సందర్భంగా ఫ్లవర్ డెకరేషన్స్, ఈరోజు స్వామివారికి అలంకరణ అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా.
చెప్పింది.
వంట సామాగ్రి. రేపు గురు పౌర్ణమి అన్నదాన కార్యక్రమానికి ఫ్రెండ్స్, మరి అన్నదాన కార్యక్రమానికి వంట కార్యక్రమాలు. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. మరి రేపు అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం ఫ్రెండ్స్. మరి వంట మాస్టర్ రగన్న ఫ్రెండ్స్, మరి వంట ఇక్కడ మన పూజ గురు పౌర్ణమి సందర్భంగా వంట కార్యక్రమానికి మాస్టర్ రవికుమార్ గారు.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు.
సూర్యస్వామి ఓం సాయిరామ్. ఫ్లవర్ డెకరేషన్ బాబా దేవాలయం నేను ఫ్లవర్స్. ఓం సాయిరామ్. సేవా కార్యక్రమాలు ఫ్రెండ్స్, రాత్రి అంతా కడిగి పెడతామన్నమాట. ఏం ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. అందరు రాత్రి అంతా కడిగి పెడతారన్నమాట. బాబా మొత్తం నీట్గా కడిగి. ఓం సాయిరామ్. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా శ్రీ దత్తసాయి దేవాలయం గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా ఎమ్మిగనూరు తాలూకా ఆఫీస్ ప్రాంగణం, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు. ఫ్రెండ్స్, ప్లీజ్ మా యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. నాయుడు వాల్మీకి యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్ అందరూ. సాయిరామ్,
జై సాయిరామ్.
జై సాయిరామ్.
నా కొడుకు చెప్తా.
రాపా సాయిరామ్. సాయి, మన బాల సాయి కూడా.
అందరూ హాయ్ చెప్పాలా?
ఫస్ట్ చెప్పింది మరీ చేస్తున్నారు.
ఇంకా
మొత్తం సార్.